మద్యం కేసులో రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నటువంటి ఎంపీ మిథున్ రెడ్డి గారికి ఈరోజు రాఖీ సందర్భంగా రాఖీ కట్టాలి అని ములాఖతులో వాళ్ళ సోదరి శక్తిరెడ్డి గారు ములాఖతులో కలుస్తూ రాఖీ కట్టాలని చెప్పి రాఖీ తీసుకెళ్లారు. తనతో పాటు తిరుపతి ఎంపీ గురుమూర్తి గారు, మాజీ ఎంపీ మార్గాని భరత్ గారు, వీళ్ళ ముగ్గురు కూడా ములాఖతులో కలిసేకని చెప్పి వెళ్ళారు. ఈ క్రమంలో వాళ్ళ అన్న సోదరుడికి కట్టాలి అని వాళ్ళ సోదరిని తీసుకెళ్ళినటువంటి రాఖీలను పోలీసులు లోపలికి అనుమతించలేదు, జైలు సిబ్బంది లోపలికి అనుమతించలేదు. ఈరోజు రాఖీ పౌర్ణమి, ములాఖతు మా బ్రదర్ని కలవాలని చెప్పి ఈరోజు అదే పనిగా పెట్టుకున్నా, రాఖీ కట్టాలి అని చెప్పి రాఖీ కూడా కట్టనీయకపోవడం ఏంటి? కోర్టు డైరెక్షన్ను కూడా <clears throat> మీరు ఫాలో అవ్వడం లేదు. కనీసం పోలీసులు అక్కడే ఉంటారు కదా, పోలీసుల సమక్షంలోనైనా రాఖీ కడతాను అని చెప్పి మిథున్ రెడ్డి గారి సోదరిని వాళ్ళ సిస్టర్ ఎంత అడిగినా వాళ్ళు అంగీకరించలేదు. రాఖీలు వెనక్కి తీసుకెళ్లాల్సిందే పక్కన పెట్టేశారు, రాఖీలు వెనక్కి పంపించేశారు. అదే దీని మీద బయటకు వచ్చిన తర్వాత ఎంపీ గురుమూర్తి గారు, మాజీ ఎంపీ మార్గాని భరత్ గారు ఇద్దరు కూడా మీడియాతో మాట్లాడారు. ఇది చాలా దారుణం, అమానవీయంగా ప్రవర్తించారు. రాఖీ పౌర్ణమి రోజు ఒక సోదరి వాళ్ళ సోదరుడికి రాఖీ కట్టాలి అని చెప్పి ములాఖత్తులో కలవాలి అని చెప్పి వెళ్ళి రాఖీలు తీసుకెళ్తే అడ్డుకోవడం ఏంటి? కోర్టు గైడ్ లైన్స్ను కూడా వీళ్ళు పాటించడం లేదు. ఇంత దుర్మార్గం ఎక్కడా చూడలేదు. ఈ కూటమి ప్రభుత్వం తప్పుల మీద తప్పులు చేస్తూ ఉంది అని చెప్పి ఎంపీ మాజీ ఎంపీలు అయితే తీవ్రంగా ప్రభుత్వం మీద ఆగ్రహం వ్యక్తం చేశారు. విచ్చలు విడిగా మద్యం తాగిస్తూ, విచ్చలు విడిగా మద్యం బెల్ట్ షాపులు పెట్టి ఎక్కడ చూసినా అక్రమాలు, ఎక్కడ చూసినా కూడా ఎంఆర్పి ధర కంటే ఎక్కువే అమ్ముతూ కూటమి నాయకులు దోచుకుంటూ ఉంటే అసలైన మద్యం కుంభకోణాలు ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి. ఇంతకు ముందుదంతా ప్రభుత్వం కట్టుకథలు చెప్పి కావాలని జైల్లో వేసి, జైల్లో వేసిన తర్వాత కూడా వీళ్ళ శాడిజం అనేది చల్లారక చివరికి ఈ విధంగా ఒక సోదరిని రాఖీ కట్టాలి అన్నా కూడా ఒక సోదరికి కట్టనీయకుండా అడ్డుకోవడం దుర్మార్గానికి పరాకాష్ట అని చెప్పి ఈ ఇద్దరు వైసీపీ నేతలు మీడియాతో మాట్లాడుతూ అయితే వ్యాఖ్యలు చేశారు. ఏమో మరి, అంటే ఆమె రక్షాబంధన్ కాబట్టే ఈరోజు ములాఖతులో మిథున్ రెడ్డి గారిని కలవాలని చెప్పి నిర్ణయం తీసుకున్నట్లు రాఖీలు తీసుకెళ్లారు. మరి గైడ్ లైన్స్ ఉన్నాయంటున్నారు, పోలీసుల సమక్షంలో రాఖీ కడతామన్నారు. మరి దానికి కూడా జైలు సభ్య సిబ్బంది అంగీకరించకపోవడం వెనక ఏం కారణాలు ఉన్నాయో తెలియదు.